దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. రోమియోలకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనం. ప్రియమైన సహోదరులారా, మనలో చాలామందికి శ్రమలు కష్టాలు ఎదురైనప్పుడు ఏం చేయాలో తెలియక కుమిలిపోతూ కృంగిపోతూ ఉంటారు. అటువంటి సమయంలో మనం ఏం చేయాలి? నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని మీద భారం వేసి దేవుడు నాకు సహాయం చేస్తాడు అన్న నమ్మకాన్ని కలిగి మనం జీవించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అన్నిటికంటే మనకి సమాధానం వచ్చేటటువంటి ఒక దివ్యమైన మార్గం ప్రార్థన. ఆ ప్రార్థన అనేది మనం విడిచిపెట్టకూడదు. మనకి ఎటువంటి బాధ వచ్చినా, ఎటువంటి శ్రమ వచ్చినా, మీ జీవితం మార్పు చెందాలన్నా ఆ ప్రార్థన ద్వారానే సాధ్యమవుతుంది అన్న యొక్క విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ప్రియ సహోదరులారా, మీ యొక్క ప్రార్థనా విజ్ఞాపనలన్నీ కూడా దేవునికి తెలియజేయండి. మీ సమస్య ఎటువంటిదైనా సరే ఆయన మిమ్మల్ని విడిపిస్తాడు. ఆ రోజు సంతానం కోసం ఎన్నో సంవత్సరాలుగా హన్న ఎదురు చూసింది. కన్నీటితో దేవునికి ప్రార్థించినప్పుడు ఆమె ప్రార్థన విని చక్కటి గర్భఫలాన్ని దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. మీరు కూడా గర్భఫలం లేకుండా బాధపడుతున్నట్లయితే దేవునికి ప్రార్థించండి. నిరీక్షణ గలవారే సంతోషించుచు దేవుడు నాకు చక్కటి బహుమానాన్ని ఇస్తాడు అనే నమ్మకంతో ఎదురు చూడండి. మీ యొక్క నమ్మకాన్ని దేవుడు నిలవబెడతాడు. చక్కటి ఆశీర్వాదాలతో మిమ్మల్ని ఉంచుతాడు. అదేవిధంగా ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్న వారు, చేస్తున్న వ్యాపారంలో లాభాలు లేక ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు. మీరందరూ కూడా మీ యొక్క భారాన్ని అంతా కూడా దేవుని మీద ఉంచి నమ్మకంతో విశ్వాసంతో ఆయనకి ప్రార్థించండి. నిరీక్షణ గలవారై ఆయన అనుగ్రహించే మేలుల కోసం మీరందరూ ఎదురు చూడండి. మీ జీవితాల్లో గొప్ప కార్యాలను మీరు చూస్తారు. మనకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ప్రార్థన అనేది మాత్రం మనం విడిచిపెట్టకూడదు. ఎందుకంటే ప్రార్థనే దేవునికి మనల్ని దగ్గర చేసేది. మీరు ఎంత అపవిత్రంగా జీవించినా మీ పాపాలకి క్షమాపణ మీ యొక్క ప్రార్థన ద్వారానే వస్తుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా ప్రార్థన ద్వారా ఆయన దగ్గర ఒప్పుకోవాలి, నీతిమంతులుగా తీర్చబడాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దృష్టిస్తాడు. మీలో పాపం ఉంచుకొని అపవిత్రమైన జీవితం జీవిస్తూ, మీ శరీరంతో పాపం చేస్తూ, మీ యొక్క దేవుని యొక్క దేవాలయం అనేటువంటి మీ యొక్క శరీరాన్ని పాడు చేసుకుంటూ నాకు మేలు చేయాలి అంటే అది సాధ్యపడదు. మొట్టమొదటిగా నీవు శుద్ధీకరించబడాలి.
ఆ యొక్క శుద్ధీకరణ అయిన తర్వాత నీవు దేవుని బిడ్డగా అంగీకరించబడతావు. మొట్టమొదటిగా ఇవన్నీ జరగాలంటే మనం ప్రార్థన ద్వారా దేవుణ్ణి క్షమాపణ అడగాలి. మీరు క్షమాపణ పొందుకుని రక్షణను తీసుకున్నట్లయితే దేవుడు మీ జీవితాల్లో చేసే కార్యాలు అద్భుతంగా ఉంటాయి. మీరు విశ్వాస జీవితంలో ఒక మెట్టు ముందుకి ఎక్కిన వాళ్ళు అవుతారు. ప్రియ సహోదరులారా, ఎన్నో సంవత్సరాలుగా చర్చికి వెళ్తున్న అదే విశ్వాసం, అదే మనం మొట్టమొదట ఒకసారి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నామో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటున్నారా? ఆత్మీయతలో, విశ్వాసంలో ఎదుగుదల లేకుండా ఉన్నారా? ప్రియ సహోదరులారా, సమయం చాలా విలువైనది. సమయాన్ని పోనివ్వకుండా మనం సద్వినియోగం చేసుకుంటూ ప్రతిరోజు కూడా మనం దినదినాభివృద్ధి చెందాలి. దేవుని యొక్క వాక్యాన్ని చదివి అందులో ఉన్నటువంటి మర్మాల్ని తెలుసుకోవాలి. విశ్వాస జీవితంలో మనం ముందుండాలి. మన ప్రవక్తలు, దేవుడు మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞలు ఇవన్నీ కూడా ప్రతిరోజు ధ్యానిస్తూ అందులో ఉన్నటువంటి సత్యాలను గ్రహించి వాటి ప్రకారం మనం నడుచుకోవాలి. అప్పుడు నిత్యము ఆనందం, సంతోషం ఉండే పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోగలం. అటువంటి ధన్యతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభా. తండ్రి, మాకు ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియదు నాయన, మాకు ప్రార్థన నేర్పించండి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరే ఆశీర్వదించండి తండ్రి. కుడివైపుకి ఎడమవైపుకి తొట్టిల్లిపోయేటటువంటి స్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు ప్రభా. తండ్రి, చిన్న కష్టం వస్తే చాలు తండ్రి పరుగులు పెడుతూ ఉన్నారు. చిన్న నష్టం వస్తే చాలు మర్చిపోతూ ఉన్నారు ప్రభా. ఇటువంటి అల్పమైన విశ్వాసాన్ని వారి హృదయంలోంచి తీసివేయండి. స్థిరమైన విశ్వాసాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. మీ దీవెనలతో నింపండి ప్రభా. మీ సన్నిధిలో మోకరించి కన్నీటితో ప్రార్థన చేసి మీకు క్షమాపణ అడిగి మీ యొక్క పాప క్షమాపణ పొందుకునే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, బీపీ చేత, షుగర్ చేత, దీర్ఘకాలిక రోగముల చేత బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే స్వస్థపరచండి నాయన. తండ్రి, మమ్మల్ని రక్షించగల సమర్థుడైన దేవుడు మీరున్నారు నాయన. ఎటువంటి సమస్య వచ్చినా సరే దాని నుంచి తప్పించగలిగే సమర్థుడైన దేవుడు తండ్రి. తండ్రి, మీకు బిడ్డలైనందుకు మేము ధన్యులు నాయన. తండ్రి, మీ ప్రేమను ఎల్లప్పుడూ పొందుకుని మీ యొక్క ఆత్మీయతలో, విశ్వాసంలో మేము ముందుండి మీరు అనుగ్రహించే మా కోసం శాశ్వతంగా స్థాపించినటువంటి పరలోక రాజ్యాన్ని ప్రవేశించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.